హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చుక్కకూరతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది పులుసైనా అనొచ్చు, లేదంటే చుక్కకూర ఇగురైనా కూడా అనొచ్చు. ఎందుకంటే చుక్కకూర బాగా పుల్లగా ఉంటుంది కదా, ఇలా పులుసులా ఇగురులా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం నేనైతే ఒక మూడు కట్టలు చుక్కకూర తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా అయితే తరుక్కున్నాను. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ అయితే తీసుకుని నూనె వేసుకుని పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువైనా కూడా పర్లేదు, ఎందుకంటే చాలా పుల్లగా ఉంటుంది కదా ఆకుకూర, సరిపోతుంది అనమాట. చివరిలో రుబ్బేసుకుంటాం కాబట్టి కారం బాగా దిగుతుంది. టమాటాలు కూడా కొన్ని వేసుకున్నాను నేను. అవేం మగ్గాల్సిన అవసరం అయితే లేదు. వెంటనే మనం పాలకూర అయితే వేసుకుని కల్లుప్పు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇలా ఇంత గిన్నెడు వచ్చినట్టు కనిపిస్తుంది కానీ ఇది మగ్గిందంటే చాలా తక్కువ అవుతుంది. అందుకే కొంచెం మందపాటి కడాయి అయితే తీసుకోవాలి. చూసారా, ఒక్క పది నిమిషాలకి నాకు ఎలా మగ్గిపోయిందో. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంకొంచెం సేపు మూత అయితే పెట్టుకోవాలి, ఇంకా బాగా దగ్గరికి రావాలి. దగ్గరికి వచ్చిన తర్వాత పప్పు గుత్తితో రుబ్బేసుకోవడమే. దీన్ని నేనైతే ఇంకొక పది నిమిషాల వరకు మగ్గించుకుంటాను. మగ్గించుకుంటాం అని చెప్పి ఇంకా అలా వదిలేయకూడదు, మధ్య మధ్యలో మూత తీసి అయితే చూసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. నేను చూసుకుని కారం కూడా వేసుకున్నాను. కొంతమంది కారం బదులు పోపు వేసినప్పుడు ఎండుమిర్చి వేసుకుంటారు, కాకపోతే నేనైతే కారం కూడా వేసుకున్నాను.
కారం వేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి అందులో ఉన్న నీళ్ళంతా మగ్గించేసుకున్నాను. లాస్ట్కి చూడండి ఇలా అయ్యింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, పోపు పెట్టేసుకోవడమే. పోపుల గిన్నె ఇలా ఉందని ఏమనుకోవద్దు, ముందే కొంచెం వెన్న ఉంటే వేసి అందులో నెయ్యి అయితే కాసాను నేను, అందుకే కొంచెం అలా ఎర్రగా ఉందన్నమాట నెయ్యి మాడటం వల్ల. పోపు సామాన్లు తెలిసినవే కదా, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు వేసుకుని అవి బాగా వేగిన తర్వాత పచ్చట్లో వేసేసుకోవడమే. నేనైతే నెయ్యి వేసుకుని అయితే పోపేసాను. చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఏంటంటే లాస్ట్గా నేను ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. చాలామంది ఉల్లిపాయ ఇలా వేసుకుంటారు, చక్కగా పంటికి తగులుతూ కరకరలాడుతూ బాగుంటుంది అనమాట పచ్చట్లో. ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా ఒకసారి. ఏ పచ్చట్లో అయినా, టమాటా పచ్చట్లో అయినా కూడా, కొబ్బరి పచ్చడిలో అయినా కూడా లాస్ట్లో ఉల్లిపాయ ఇలా వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా పచ్చడిలో, కొత్తిమీర పచ్చడిలో. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.